Mandapalli Mandeswara Swamy వారి ఆలయంలో శనీశ్వర స్వామి వారికి చేసే పూజలు నయనానందకరం. అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఈ పూజా కార్యక్రమాలు శనిదోష నివారణార్థమై భక్తులు జరిపించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఆనాడు శనీశ్వర స్వామిని నువ్వులు తైలాభిషేకాలతో అర్చించి తరిస్తారు. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
Mandeswara Swamy ఆలయంలో జరిగే శని త్రయోదశి పూజలు అత్యంత నయనానందకరం. అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఈ పూజలు శనికి ఇష్టమైన త్రయోదశి నాడు భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. తమ ఈతి బాధల్ని తీర్చడానికి ఈ క్షేత్రానికి వచ్చి ముందుగా గోదావరిలో స్నానాధికాలు చేస్తారు. అనంతరం శనికి ప్రీతిపాత్రమైన నువ్వులు, నువ్వుల నూనె తదితర పూజా ద్రవ్యాలతో ఆలయ ప్రాంగణంలో శనిదోష నివారణార్థం పూజలు నిర్వహిస్తారు. ఆయా పూజల అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో విధిగా అమర్చిన స్థలంలో శనికి సమర్పించడానికి తెచ్చిన తైలాన్ని పోస్తారు. ఆ తరువాత పూజలో వినియోగించిన కొబ్బరికాయలను ధ్వజస్తంభం దగ్గర కొట్టి గోదావరిలో తిరిగి స్నానాలు చేసి తమకు పట్టిన శనిదోషం నివారణ అయ్యిందని భావిస్తారు. శని త్రయోదశి పర్వదినాలలో Mandeswara Swamy ఆలయమంతా భక్తులతో కిటకిటలాడుతుంది. ఇక్కడ ఈ ఆలయ ప్రాంగణంలో ఏ మూల చూసినా భక్తులు శనికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజాదికాలు నిర్వహిస్తారు. అలాగే శనీశ్వరుడు తైలాభిషేక ప్రియుడు కాబట్టి ఇక్కడ మందేశ్వర స్వామికి శనివారం రోజున శని త్రయోదశి రోజుల్లో, మాస శివరాత్రి కలిసిన శని త్రయోదశి రోజుల్లో తైలాభిషేకాలు ఘనంగా నిర్వహిస్తారు. ఆ క్షణంలో శనీశ్వరుడు తైలంతో స్నానం చేస్తున్నాడా అన్న అనుభూతి భక్తులకు కలుగుతుంది. స్వయంగా ఈ క్షేత్రానికి వచ్చి శనీశ్వరుడికి పూజలు చేయించుకోలేని వారికి దేవస్థానం వారే వారి వారి నామగోత్రాలతో పూజలు జరిపించే విధి విధానం కూడా ఈ క్షేత్రంలో ఉంది. భక్తులు పంపిన డీడీలను, మనీ ఆర్డర్లను దేవస్థాన సిబ్బంది స్వీకరించి ఈవో పర్యవేక్షణలో భక్తుల నామగోత్రాలతో ఇక్కడ స్వామివారికి తైలాభిషేకాలు నిర్వహించడం ఓ సంప్రదాయంగా వస్తోంది.
Mandeswara Swamy వారి లీలలు అనంతమైనవి, అనన్య సామాన్యమైనవి. ఇక్కడ స్వామి భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు.
మేము తెనాలి నుంచి వచ్చామండి. ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుందామని వచ్చాం.
అన్నవరం నుంచి వచ్చామండి. తైలాభిషేకం చేయించుకున్నాం. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆలయ దర్శనం కూడా బాగా జరిగింది.
రాజమండ్రి నుంచి వచ్చామండి. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా అభిషేకాలు కూడా చాలా బాగా చేస్తున్నారు.
విజయనగరం నుంచి వచ్చామండి. ఇక్కడ అభిషేకాలు చాలా బాగుంది.
నక్షత్ర దోషాలు అన్ని పోతాయని చెప్పి మంద Mandapalli వచ్చాం.
మేము రాజమండ్రి నుంచి వచ్చామండి. ఇక్కడ స్వామివారి దర్శనాలు బాగా జరిగినాయి.
స్వామి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి.
దేవుడి దర్శనం కూడా బాగా జరిగింది. పూజలు కూడా బాగా చేస్తున్నారు.
రెండోసారి రావడం అండి.
దీనివల్ల కొద్దిగా ఫలితం ఉంటుందని నేను అనుకుంటున్నాను.
కానీ ఇప్పుడున్న ఏర్పాట్లు చాలా బాగున్నాయి.
Mandapalli Mandeswara Swamy దేవస్థానంలో భక్తులు వారి శని నివారణార్థం అభిషేకాలు, త్రై తైలాభిషేకాలు, మన మనన్యాసపూర్వకంగా అభిషేకాలు చేయించుకోవటానికి రాష్ట్ర నలుమూల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు విశేషంగా ఈ ఈ గ్రామానికి వస్తారు. ఇక్కడ ముఖ్యంగా భక్తులు వారి యొక్క శని దోష నివారణం కోసం అభిషేకాలు చేయించుకోవడం ప్రసిద్ధి.
ప్రభో శనీశ్వర, మా దోషాలు నివారించి మమ్మల్ని అనుగ్రహించు స్వామి అనగానే వచ్చి అనుగ్రహించే ఆ స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ రేపటి మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.